నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు బ్యాడ్ న్యూస్. త్వరలో ఛార్జీలు పెరగబోతున్నాయి. ఆ లెక్కలేంటి, ఎంత అన్న వివరాలను ఫైనల్ చేసే పనిలో పడ్డారు మెట్రో అధికారులు. బెంగళూరులో మెట్రో ఛార్జీలు పెంపు అమల్లోకి రావడంతో హైదరాబాద్లో కూడా అదే తీరుగా ఛార్జీల పెంపును అమలు చేయాలని ఎల్ఎన్టీ మెట్రో భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఓకే అంటే ఈ విషయంపై త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్ మెట్రో రైలు ప్రయాణ ఛార్జీల పెంపునకు టైం వచ్చేసింది. బెంగళూరు మెట్రో ఛార్జీలు సుమారు యాభై శాతం వరకు పెరిగిన ప్రభావం హైదరాబాద్ మెట్రో పైన పడిందా? ప్రయాణికులకు మెట్రో రైలు అందుబాటులోకి వచ్చి ఏడేళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు టికెట్ ధరలు పెంచలేదని నిర్వాహకులైన ఎల్ఎన్టీ సంస్థ యాజమాన్యం భావిస్తుంది. గతంలో ఐదేళ్లు పూర్తయిన సందర్భంలో ఓసారి ఛార్జీలు పెంచాలని భావించినా అప్పుడు ప్రభుత్వం అంగీకరించలేదు. దీంతో ప్రతిపాదన అటకెక్కింది. ఇప్పుడు ఎన్నికలైపోయి దాదాపు ఏడాది కావస్తుంది. రేవంత్ ప్రభుత్వం కూడా జనాల్లోకి వెళ్ళి చాలా కాలమైంది. కాబట్టి ఈసారైనా ప్రభుత్వం ఈ ప్రతిపాదనకు అంగీకరించకపోతుందా అని ఎల్ఎన్టీ ఆశిస్తుంది. ప్రస్తుతం బెంగళూరు మెట్రోలో కొత్త ఛార్జీలు అమల్లోకి వచ్చాయి. అక్కడ డెబ్బై ఏడు కిలోమీటర్ల మార్గంలో మెట్రో రైలు రాకపోకలు చేస్తున్నాయి. రోజుకు సుమారు ఎనిమిది లక్షల మంది ప్రయాణాలు చేస్తున్నారు. పెరిగిన ఛార్జీల ప్రకారం కనీస ఛార్జీని పది రూపాయలుగానే కొనసాగిస్తున్నారు. కానీ గరిష్ట ఛార్జీని మాత్రం అరవై రూపాయల నుంచి తొంభై రూపాయలకు పెంచేశారు. అంటే యాభై శాతం పెంపును అమలు చేశారు. ఈ వ్యవహారంపై ప్రయాణికుల నుంచి తీవ్రంగానే విమర్శలు వస్తున్నా నిర్వహణ భారం పేరుతో బెంగళూరులో మెట్రో ఛార్జీలు పెంచేశారు. ఈ ప్రభావంతోనే మన దగ్గర కూడా హైదరాబాద్ మెట్రో ఛార్జీలు పెంచాలన్న ప్రతిపాదన మళ్లీ తీసుకొచ్చారు తెరపైకి. మరి అలా ఆలోచన రావడమే తరువాయి అన్నట్టు ఎల్ఎన్టీ యాజమాన్యం ప్రతిపాదనలు రూపొందించే పనిలో పడింది. కనీసం ముప్పై శాతం ఛార్జీలు పెంచేలా ప్రతిపాదనలు ఉండవచ్చని అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు అరవై రూపాయలుగా ఉన్న గరిష్ట ఛార్జీ కనీసం డెబ్బై ఐదు రూపాయల వరకు పెరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ భారం ఖచ్చితంగా ఎంత ఉంటుంది అన్నది ఎల్ఎన్టీ ప్రతిపాదనలపైనే ఆధారపడి ఉన్నాయి. మరోవైపు ఇప్పుడున్న హైదరాబాద్ మెట్రోలోని మూడు మార్గాల్లో యాభై ఏడు మెట్రో రైలు సేవలు అందిస్తున్నాయి. వీటిలోనే ఐదు లక్షల మంది ప్రయాణాలు చేస్తున్నారు. రోజు రోజుకు ప్యాసింజర్ల సంఖ్య పెరుగుతున్నా రైళ్ల సంఖ్య మాత్రం అలాగే ఉంది. అలాగే నిర్వహణ భారం కూడా తోడవుతుంది. ఈ కారణాలతోనే ఛార్జీల పెంపు ప్రతిపాదన తెచ్చింది ఎల్ఎన్టీ. త్వరలోనే ఈ లెక్కలు తేలే అవకాశం ఉంది. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.